ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై లక్ష్మీదేవి అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మన జాతకాన్ని ఈజీగా తెలుసుకోవచ్చు. పేరుకు తగ్గట్టే మన జాతకం ఉంటుంది. ఎవరి పేరైతే ఎస్ అనే అక్షరంతో ప్రారంభమవుతుందో అలాంటి వారి జాతకం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ పేరులోనే మొదటి అక్షరం ఎస్ అక్షరంతో ప్రారంభమైతే మీ జీవితంలో జరిగేది ఇదే. ఎన్నో నమ్మలేని విషయాలు జరగబోతాయి. ముందుగానే మీ కష్టనష్టాలను తెలుసుకుని జాగ్రత్త పడండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన Ashta Lakshmi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమైతే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. మీ జీవితంలో చాలా విజయాలను అందుకుంటారు. ఎస్ అనే అక్షరం విజయానికి సంకేతం. మీకు కోపం ఎక్కువగా ఉంటుంది. కోపం వచ్చినప్పుడు అస్సలు కంట్రోల్ చేసుకోలేరు. అలాగే మీకు ఎక్కువగా శత్రువులు ఉంటారు. నమ్మిన మిత్రువులే శత్రువులు అవుతారు. మీరు అందరికీ సహాయం చేస్తారు. కానీ మీరు ఎవరినైనా సహాయం కోరితే ఎవ్వరూ సహాయం చేయరు. కాబట్టి ఎవరిని సులభంగా నమ్మకండి. మీ చుట్టూ ఉంటూనే మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు. మీ ముందు మంచి మాటలు మాట్లాడి మీ చెడును కోరుకుంటారు. మీకు ఎక్కువగా అప్పుల సమస్యలు వెంటాడుతాయి. జీవితం సాఫీగా వెళ్ళిపోదు. సమస్యలు మీద సమస్యలు ఏర్పడతాయి. ఎస్ అక్షరంతో మీ పేరు మొదలైతే మీ మనసు వెన్నలాంటిది. దేవుని పైన కూడా నమ్మకం ఉంటుంది. మీరు చాలా కష్టపడే వ్యక్తులు. అలాగే చాలా తెలివైన వ్యక్తులు. మీ జీవితంలో ఎన్నో మలుపులు ఉంటాయి. మీ మాటలతో ఎవరినైనా మార్చగలరు. ఆర్థికంగా బాగానే సెటిల్ అవుతారు. కానీ ఒక్కోసారి ఎక్కువగా ఖర్చులు ఉంటాయి. డబ్బు పరంగా చూసుకుంటే మీ అంత ధనవంతులు ఎవరు కాలేరని చెప్పవచ్చు. వారసత్వపు ఆస్తులు బాగా కలిసొస్తాయి. ఆరోగ్యం విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పాదాల నొప్పులు, తలనొప్పి సమస్యలు, మానసిక ఒత్తిడి ఇలాంటి సమస్యలు బాగా ఉంటాయి. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ కష్టాలన్నీ తొలగిపోయి మీకు మంచి జరగాలంటే ప్రతి శనివారం రోజున శని చాలీసాను చదవండి. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీకు వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. కాబట్టి ఉద్యోగాలు చేసే కన్నా సొంతంగా ఏదైనా వ్యాపారం పెట్టుకోండి. మీరు కనుక తప్పు చేస్తే వెంటనే కరెక్ట్ చేసుకుంటారు. అంతేకాని ఎదుటివారిని మోసం చేయరు. ఇతరులను ఎక్కువగా గౌరవిస్తారు. మ్యూజిక్ అంటే మీకు చాలా ఇష్టం. మీరు చాలా రొమాంటిక్ వ్యక్తులు. మీ జీవిత భాగస్వామి పట్ల చాలా ప్రేమగా ఉంటారు. ఎవరికైనా మాట ఇస్తే ఆ మాటను ఎప్పటికీ తప్పర. అందరికీ సహాయం చేయడానికి ముందుంటారు. కోపం వస్తే మాత్రం కఠినంగా మారిపోతారు. మీరు చాలా ఓపెన్గా ఉంటారు. మనసులో ఏదీ ఉంచుకోరు. ఉన్నది ఉన్నట్టు బయటకు చెప్పేస్తారు. మనసులో ఏదీ దాచుకోరు. ఇతరులు చెప్పేది ప్రశాంతంగా వింటారు. మీ మాటలతో నలుగురుని నవ్విస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.